జీవ వైవిధ్యంలో మన చుట్టూనే ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కలుంటాయి. వాటిలో చాలా వరకు అంతరించిపోయే దశలో ఉన్నాయి. అలాంటి మొక్కలను కాపాడి ప్రకృతిలో వాటిని పునరుద్ధరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు ఓ ఉపాధ్యాయులు. తన బోధనను తరగతి గదికే పరిమితం చేయకుండా విద్యార్థులకు జీవ వైవిధ్యంపై అవగాహన పెంపొందేలా కృషి చేస్తున్నారు.
సృష్టిలో ప్రతి మొక్క, జీవి కీలకమే. అన్నింటితోనే జీవ వైవిధ్యం సాధ్యం. పట్టణీకరణలో భాగంగా ఎన్నో మొక్కలు ఉనికిని కోల్పోతున్నాయి. ఈ పరిణామం సమాజానికి, భావితరాలకు శ్రేయస్కరం కాదని భావించిన ప్రభుత్వ ఉపాధ్యాయుని బండిమాలిని మొక్కల సంరక్షణతో పాటు వాటి ప్రాధాన్యం, ఔషధ గుణాలను భావితరాలకు తెలిపేందుకు కృషి చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలోని ఆరెంపుల గ్రామానికి చెందిన మాలిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ప్రయాణం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఏదులాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ టీచర్గా పనిచేస్తున్నారు. ఒక మొక్క లేదా జీవి ఉనికిని కోల్పోతే పరోక్షంగా వాటిపై ఆధారపడిన జీవులకే కాదు, మనుషులకి నష్టం వాటిల్లుతుందని గ్రహించిన ఆమె విత్తన బ్యాంక్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మొక్కల విత్తనాలు సేకరించారు. పూలు, ఔషధ మొక్కలు, భిన్న రకాల మొక్కల మధ్య తేడాలను గమనించుకునేలా హెర్బేరియంతో పాటు ఓ పుస్తకాన్ని సిద్ధం చేస్తున్నారు. ఆకాశవాణి రేడియో స్టేషన్లలో అంతర్జాతీయ, జాతీయ దినోత్సవాల సందర్భంగా ప్రసంగించి మొక్కల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నారు.
మా పాఠశాలలో మేము సీడ్ బ్యాంకుని ఆర్గనైజ్ చేస్తాం. ఇప్పటికి మేము రెండు వందల పది రకాల విత్తనాలను సేకరించడం జరిగింది. దాంతోపాటు సేకరించిన విత్తనాల్లో సగం వరకు విత్తనాలు రోడ్డుకి ఇరువైపులా కూడా నాటాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనివలన మొక్కల యొక్క జీవ వైవిధ్యము అంతరించిపోదు. మేము దాదాపుగా అన్ని డ్రైడ్ అండ్ మెచ్యూర్డ్ సీడ్స్ నే కలెక్ట్ చేయడం జరిగింది. అయితే మా జర్నీ ఇంతటితోని స్టాప్ కాదు. మేము ఈ గ్రామము, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ప్లాంట్ బయోడైవర్సిటీ అంతా కవర్ అయ్యేంత వరకు మా ప్రయాణాన్ని కొనసాగిస్తాం. అయితే మేము మొక్కలను గుర్తించడానికి వీలైనంత వరకు క్యూఆర్ కోడ్స్ జనరేట్ చేసి వాటిని ఒక ఐరన్ ప్లేట్స్ మీద చేయించి ఆ ప్లాంట్ కి హ్యాంగ్ చేస్తే ఎవరైనా క్యూఆర్ కోడ్ స్కానర్స్ తోని దాని గురించినటువంటి పూర్తి వివరాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
వివిధ రకాల మొక్కల విత్తనాలు సేకరించడమే కాకుండా మొక్కల పెంపకంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తుల్ని భాగస్వాములను చేస్తున్నారు. ఇందుకోసం eco club, green cards, Prahari club, cyber security, girl child empowerment, career guidance, జీవ వైవిధ్యం కమిటీలను నడుపుతున్నారు. ఇలా దాదాపు ముప్పై ఏళ్లుగా విత్తన సేకరణలో నిమగ్నమయ్యారు మాలిని. స్థానిక మొక్కల విత్తనాల సేకరణ చేపడుతూ వాటి శాస్త్రీయ నామం, ఔషధ విలువలు కవర్పై రాసి విద్యార్థులకు వివరిస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల కేవలం విత్తన సేకరణే కాకుండా వాటి విలువలను కూడా తెలుసుకోగలుగుతున్నామని విద్యార్థులు చెబుతున్నారు. మాలిని చేస్తున్న కృషి పట్ల తోటి ఉపాధ్యాయులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేమందరం కలిసి విత్తనాలని సేకరించాము. అంతరించిపోయిన విత్తనాల గురించి టీచర్ మాకు వివరించి వాటి ఉపయోగాలు అవన్నీ చెప్పి వీటిని సేకరించమని చెప్పారు. మేము అందరం కలిసి సేకరించాము.
ఈ విత్తనాలు పక్క గ్రామాల నుంచి సేకరించాము. ఈ విత్తనాలు ఏ విత్తనం ఏ పేరు అని మాకు ఇంత ముందు తెలియదు. మా టీచర్ ఈ విత్తనం దేనికి సంబంధించింది, దాని పేరు సైంటిఫిక్ తెలుగులో నేర్పించారు. ఈ విత్తనాలు సేకరణ ద్వారా ఈ విత్తనం ఈ విత్తనానికి సంబంధించింది, అది ఎడిబులా కాదా మరియు మెడిసిన్ వాల్యూగా కనుక్కున్నాము.
గతంలో నర్సరీని కూడా పెంచడం జరిగింది సార్. ఈ స్కూల్లో దాదాపు రెండు వేల మొక్కల్ని స్టూడెంట్స్ పెంచటము, పేరెంట్స్ అందరికీ మేము డిస్ట్రిబ్యూట్ చేయటం కూడా జరిగింది. అదేవిధంగా మేడం ఇప్పుడు ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేసి ఈ విత్తనాలన్నింటినీ సేకరించటం, ఇంకొక భాగం ఏంటంటే మొక్కలన్నింటినీ నాటించాలని, వీటిని ఒక వనంలాగా పెంచాలని ఏర్పాటు కూడా చేస్తున్నారు. అదేవిధంగా సీడ్ బాల్స్ తయారు చేసి ఫారెస్ట్ వాళ్ళకి అప్పచెప్పాలనేది కూడా ఒక ఆలోచన ఉందండి. ఇలా కృషి చేస్తున్నటువంటి మా మేడంని పాఠశాల ఉపాధ్యాయులందరం కూడా అభినందిస్తూ.
వనజీవి రామయ్య స్ఫూర్తితో సేకరించిన విత్తనాలను వనంలా పెంచి ఆ మొక్కలను రహదారులకు ఇరువైపులా నాటడమే తన లక్ష్యంగా చెబుతున్నారు.